మేము ఎలా దాటుకుంటూ వెళ్తామో మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
ఫ్రెండ్స్ చూడండి, తెలంగాణ స్టేట్ కడెం మండలం గంగాపూర్ సోమవారపేట మధ్యలో ఇది కడెం వాగు ఉంటుంది. మేము ఈ వాగుని మా ఊరికి వెళ్ళడానికి దాటుకుంటూ వెళ్తాము ఎప్పుడు. దీన్ని చూడండి ఇక్కడ ఇది తెప్ప అంటాము మేము. దీనిపైన రెండు బైకులు అండ్ నలుగురు మనుషులు వెళ్తారు. అటొకరు ఇటొకరు తెడ్డుతో దీన్ని తోలుతారు. మీకు చూపిస్తాను మా ప్రయాణం రోజు ఎలా ఉంటుందో చూడండి. ఇగో ఇలా మనం అటొక వ్యక్తి అండ్ ఇటొక వ్యక్తి రెండు బైకులు ఎక్కిన తర్వాత వాళ్ళు తెడ్డుతో ఇలా తోలుతూ మమ్మల్ని అయితే ఒడ్డు దాటిస్తారు. ఒక బైకుకు యాభై రూపాయలు. అండ్ మీకు చూపిస్తాను. అండ్ మా చెరువు ఇది చూడండి, ఇది మా చెరువు. చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. దాదాపు అంటే ఒక పది కిలోమీటర్లు ఎటు చూసినా అంత అందదు, ఇంకా అంతకంటే ఎక్కువ ఉంటుంది. లోతు కూడా చాలా అంటే చాలా లోతు ఉంటుంది. మేము బైకుల మీద ఈ తిప్ప మీద ఇలాగే వెళ్తాము. అండ్ చూడొచ్చు మీరు, చాలా లోతు, టమ్మ ఒక టమ్మ స్తంభం కంటే ఎక్కువ లోతు ఉంటుంది. మేము ప్రతిరోజు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మా ప్రయాణం ఇలాగే ఉంటుంది. తిప్ప మీద ఎక్కాలా, అటు దాటాలా, మళ్ళీ అటు ఎక్కి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మా ఇంత పెద్ద చెరువు మేము దాటుకుంటూ వెళ్ళాలి ఎప్పుడు. ఇది మా పరిస్థితి. ఇప్పటివరకు అయితే మాకు బ్రిడ్జి కాలేదు. స్టార్ట్ చేసిళ్ళు, ఆ ఉన్న బ్రిడ్జి కూడా కూలిపీకింది. మొన్న చాలా వర్షాలు కొట్టినాయి కదా ఈ మధ్యలో, ఆ వాగు వచ్చేసి ఆ బ్రిడ్జ్ అనేది కూలిపోయింది. మేము ఇలా ఎప్పుడు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఇలా దాటాల ఫ్రెండ్స్. చూడండి, మాకు దిగ దిగేటప్పుడు చూపిస్తున్నాను చూడండి. దిగేటప్పుడు ఇలా తెప్ప ఒడ్డుకు చేరిన తర్వాత చూడండి ఇలా వస్తాము. ఇప్పుడు మీకు క్లారిటీగా కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇలా అటు ఒక బైక్ ఇటు ఒక బైక్ అండ్ మధ్యలో మాకు మనుషులు ఉంటారు. ఇలా వాళ్ళు తొలటోళ్ళు అటు ఒకరు ఇటు ఒకరు ఉంటారు. ఈ ఈ ఒక ప్లై అనేది వేసిన తర్వాత ఇప్పుడు బండి స్టార్ట్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. చేసి దిగుతుంది. సేమ్ మళ్ళీ ఎక్కేటప్పుడు కూడా ఆ తెప్ప ఎక్కించిన తర్వాత మనుషులు ఎక్కుతారు. మళ్ళీ సేమ్ మమ్మల్ని అక్కడి వరకు వీళ్ళు తోలుకుంటూ తీసుకువెళ్తారు. అండ్ ఇటు సైడ్ ఇంకా వేరే ఇంకో సైడ్ అయితే ఇంకా ఎక్కువ చాలా అంటే చాలా దూరం దూరం ఉంటుంది. చూడవచ్చు ఇక్కడ ఉన్న బ్రిడ్జ్ మొత్తం కూలిపోయింది. ఇది మా పరిస్థితి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ ఇటువంటి వీడియోస్ కోసం మా ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.